హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? రొయ్యలు గోంగూర చేసుకుందాం వెరైటీగా, చూపిస్తాను రాండి.
ఏంటమ్మా ఏమో చేస్తున్నట్టున్నారు?
దా మా చిట్టోడికి కొంచెం, మా చిట్టి తల్లికి రొయ్యలు భలే భలే ఇష్టం రొయ్యలు, అందుకోసం రొయ్యలు తెచ్చాము ఈరోజు. అది రొయ్యలు తప్పితే ఇంకేం తిండు. మా చిట్టోడికి రొయ్యలు ఇష్టము. నీకు రొయ్యలు ఇష్టం కదా నాన్న, చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా?
ఈరోజు
ఈరోజు మా మా ఇంట్లో రొయ్యలు రండి
చేసుకుందాం, తిందాం.
చేసుకుందాం, తిందాం, రండి రొయ్యలు ఉంచుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, రాండి రొయ్యలు చూపిస్తాను, ఒలుచుకుందాం చూడండి. దాని ఫ్రెండ్స్ రొయ్యలు, ఫ్రెండ్స్ రొయ్యలు, కిలో రొయ్యలు రండి ఫ్రెండ్స్, ఒలుచుకుందాం. ఒలుచుకుని చేసుకునే విధానం చూపిస్తాను, ఒలుచుకుందాం రండి. ఒలుచుకున్న తర్వాత వస్తువులు చూపిస్తాను, చేసుకునే వస్తువులు, చేసుకునే విధానం చూపిస్తాను.
ఉంచుకునే వస్తువు చూపిస్తాను.
ఓకే రండి ఒలుచుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో చేపలు, మా ఇంట్లో మా ఇంట్లో రొయ్యలు రండి చేసుకొని తిందాం. నాకు రొయ్యలు అంటే చాలా ఇష్టం.
మీ ఇంట్లో
మీ మీ ఇంట్లో ఏ కూర?
ఒళ్ళు వలుస్తుంది కదా, వీడియో తీద్దాం.
ఒలుచుకోవాలి ఫ్రెండ్స్, ఇలా ఒలుచుకునేసి
అమ్మమ్మని చెప్పు.
అమ్మమ్మ
వేడి నీళ్ళలో వేసి కడుక్కోవాలి. ఓ నేనా నీకు ఇష్టమనే రొయ్యలు తెచ్చింది ఈరోజు,
ఏ ఇది కాదే, రక్తం ఎందుకు వస్తుంది?
ఫ్రెష్గా ఉన్నట్టుంది.
ఫ్రెష్గా ఉంది.
రక్తం ఎందుకు వస్తుంది నేను చెప్పేది.
ఈరోజు రొయ్యలు గోంగూర వేసి వండుతాం.
అందుకే రక్తం అంటే
రొయ్యలు తెచ్చాం కదా ఫ్రెండ్స్. మా ఇంట్లో మా అమ్మ చేస్తే చిన్నప్పుడు, ఓకే అప్పుడు వాళ్ళకి పాత వాళ్ళకి వంటలు తెలియవు కదా. మా అమ్మ రొయ్యలు తెస్తే ఎప్పుడు ఒకే టైప్ అనమాట, ఎర్రగడ్డ టమాటా వేసి ముద్దగా చేసేసేది. ఏం తెలియదు మా అమ్మకి. రొయ్యలు మాకు పెట్టేది అనమాట. ఒక ఒక రొయ్యి పెట్టుమా, ఒక రొయ్యి పెట్టుమా అని అడుక్కునేది మా అమ్మనైతే. మేము మాకు పెడుతుంది కదా రొయ్యల, మా మా చిన్న మా పెద్ద ఆడ ఆడ చూడండి మా అని చెప్పేది, చూస్తా ఉంటాను చూడు, ఇద్దరు ఎత్తుకొని తినేసేది రొయ్యలు. మేమైతే బేర్ బేర్ అని ఏడ్చేది ఫ్రెండ్స్. మేమైతే చిన్నప్పుడు గుంటల కాడ పోయి ఏరుకొని వచ్చేది రొయ్యలు, గుంటల కాడ పోయి. అప్పుడు చిన్నప్పుడు మా మేము క్వార్టర్స్లో ఉన్నాం అనమాట, దేవస్థానం క్వార్టర్స్ మేము ఉండింది. మా నాయన దేవస్థానంలో పనిచేస్తున్నాడు మా డాడీ. ఆడ చిన్న చిన్న చెరువులు ఉన్నాయన్నమాట. ఆ చెరువుల్లో పోయి టవల్లు ఎత్తుకొని పోయి పట్టుకొని వచ్చేది చేపలు అవన్నీ. మేము అడవికి పోయేది. ఆ ఎదురుగా తిరుమల కొండ ఉండిందనమాట. మేము ఉండేట మా క్వార్టర్స్ దగ్గరే తిరుమల కొండ, అలిపిరి అలిపిరి దగ్గర. అక్కడ పోయేసి మేము ఆ ఎదురుగా వినాయకుడు గుడి ఉండా చూడు, అక్కడ దాకా పోయేది ఫ్రెండ్స్. మేము నడిచా పోయేసి ఆడ పోయేసి బలిసి పండ్లు, ఊటి పండ్లు, బరికి పండ్లు అన్నీ కోసుకొని వచ్చేది కోసుకొని వచ్చేది తినేది. ఆ రోజులు ఎంత బాగున్నాయో, రమ్మన్నా కూడా ఇప్పుడు రావు. చూరా
నువ్వు చెప్పు.
గబగబా
ఇప్పుడు చెప్పు.
రొయ్యలు ఒలుచుకున్నాం కదా, ఇప్పుడు చేసుకునే విధానం చూపిస్తాను రాండి. కడుక్కొని. హాయ్ ఫ్రెండ్స్, రొయ్యలు కడుక్కున్నాం కదా, ఇప్పుడు చేసుకునే విధానం చూపిస్తాను రాండి. కావాల్సిన పదార్థాలు, ఇంగ్రీడియంట్స్ ఏం కావాలి? టమోటాలు ఒక మూడు, ఒక ఐదు ఎర్రగడ్డలు, ఒక ఐదు ఆరు మీడియం సైజ్ ఎర్రగడ్డలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు, హోల్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర, కరింపాకు, పచ్చిమిరపకాయలు ఒక మూడు, ఈ గోంగూర వాడ్చి పెట్టుకున్న గోంగూర వాడ్చి పెట్టుకున్నాను గోంగూర అనమాట. ఒలుచుకొని కడుక్కొని నీట్గా వాడ్చి పెట్టినాను. ఇది వచ్చి రొయ్యలు ఇప్పుడు కడిగి పెట్టుకున్నాం కదా రొయ్యలు, ఇప్పుడు అట్లా కోసుకొని మళ్ళీ చేసుకునే విధానం చూపిస్తాను అంటే. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి, అలా వేసుకోవాలి దినుసులు.
చెప్పు ఈజీ ఏదో.
చేసేదే వంట ఐదే పది నిమిషాలు అయిపోతుంది. కొంతమంది స్పీడ్గా చేయలేరు అనుకో, నేనైతే స్పీడ్గా చేసేస్తాబ్బా, నాకు భలే స్పీడ్. ఇప్పుడు ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు వేసుకున్నాం కదా, ఇప్పుడు పసుపు పొడి వేసుకోవాలి. పసుపు పొడి పసుపు పొడి వేసుకొని బాగా వేయించుకొని కొంచెం వేగాక కొంచెం ఎర్ర కొంచెం ఎర్రగడ్డలు వేగాలి. వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
వేగుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు, పెద్ద స్పూన్, కేజీ రొయ్యలు కదా అందువల్ల మీకు వాసన. ఫ్రెండ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఏగుతుంది కదా. ఇప్పుడు రొయ్యలు వేసుకుందాం. గోంగూర మళ్ళీ వేస్తాం. గోంగూర దాని ఫ్రెండ్స్ ఇప్పుడు ఉప్పు వేసుకోవాలన్నమాట. రుచికి తగినంత ఉప్పు, మళ్ళీ తక్కువ అయితే మళ్ళీ వేసుకుందాం. గోంగూరలో ఉంటుంది కదా ఒక రవ్వ, అందువల్ల కొంచెంసేపు వాడితే నీళ్ళు వస్తుంది. అంతలోగా మనం గోంగూర దంచుకొని వచ్చేస్తాం. పొయ్యి లేగుతుంది కదా, అంతలోగా గోంగూర దంచుకొని వచ్చేస్తాం. రాండి రోట్లు.
ఏం చేస్తున్నావు పాప?
ఎక్కుతున్నట్టు చిట్టపడేయాలా?
చాలమ్మా.
అబ్బా ఇలా దంచుకోవాలి. ఇది ఎర్ర గోంగూర అందువల్ల. ఇప్పుడు రొయ్యలు ఉడుకుతా ఉంది కదా, ఇప్పుడు టమాటా వేసేయాలి, గోంగూర వేసేయాలి. ఇప్పుడు రొయ్యలు ఉడికినాయి కదా, దో ఇప్పుడు టమాటాలు వేసుకున్నాం కదా. ఇప్పుడు దంచుకొని వచ్చిన గోంగూర దోండి. నేను వాడ్చి పెట్టి పెట్టేస్తాను ఇప్పుడు ఇంట్లో గోంగూర. కావాల్సినప్పుడు రోట్లు వేసి దంచేసి వేస్తాను. ఇదో వేస్తాను చూడు, ఇదే ముఖ్య ఈ రొయ్యలకి వేస్తాను. వేసేసి బాగా కలబెట్టాలి. కారం మళ్ళీ వేస్తాను, ఎందుకంటే దాంట్లో పచ్చిమిరపకాయలు వేసాను కదా.
సూపర్గా ఉంటుంది ఇది. ప్రతి ఒక్కరు మేము కారం కొంచెమే తింటాం, మీ కారాన్ని మీకు రుచిని బట్టి వేసుకోండి. మిరియాలు పచ్చిమిరకాయలు వేస్తే గోంగూరకు మిరియాలు వేయకూడదు, గోంగూరకు మిరియాలు వేయకూడదు ఫ్రెండ్స్. జీలకర్ర పొడి ఉంటే వేసుకోవచ్చు, జీలకర్ర పొడి వేస్తే బాగుంటుంది, మిరియాలు వేయకూడదు. మిరియాలు వేస్తే గోంగూర టేస్ట్ పడుతుంది, అది వేరే విధంగా అయిపోతుంది. కొంచెంసేపు ఉడకాలి ఫ్రెండ్స్, రొయ్యలు ఉడకాలి, పెద్ద రొయ్యలు కదా. అయిపోయింది దాని ఫ్రెండ్స్, ఆయిల్ పైకి తేలింది కదా, కలబెట్టుకున్నాం. జీలకర్ర పొడి సాల్ట్ ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకున్నాం కదా, ఇప్పుడు కలబెట్టుకోవాలి. రొయ్యలు ఎక్కువ ఉడికితే కూడా లబ్బర్ లాగా ఉంటుంది, బాగుండదు టేస్ట్. అయిపోయింది ఫ్రెండ్స్, ఆయిల్ పైకి వచ్చేసింది కదా చూడండి, ఆయిల్ వస్తాం చూడండి. ఆయిల్ పైకి వస్తేనే బాగా ఉడికిందని అర్థం, టేస్ట్ అప్పుడు బాగుంటుంది. చూసారా, తెలుస్తుందా కెమెరాలో ఆయిలా? ఆపేస్తా. అయిపోయింది ఫ్రెండ్స్, ఆపేస్తా ఉన్నాను. రొయ్యలు ఎక్కువ ఉడకూడదు. అయిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, రొయ్యలు చేసుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు వేసుకొని తిందాం, టేస్ట్ చెప్తాను. ఓకే, దాన్ని తిందాం. అబ్బా ఉడుగ్గా ఉంది ఫ్రెండ్స్, అబ్బా వేడి, బా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ఎమ్మీ ఎమ్మీగా ఉన్నది. మీరు కూడా చేసుకోండి, తినండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. భలే ఉంది, ఎమ్మీ ఎమ్మీగా రొయ్యలు తింటా అంటే ఇంకా తినాలనిపిస్తుంది. ఓకే, ఉంటాను, బాయ్.